కేఎస్ టూ త్రీ ఛానల్ ప్రేక్షక దేవుళ్లకు KONDA SREENIVASU హృదయ.
వాసన్ ఐకేర్ వాళ్ళ ఆధ్వర్యంలో మరి I awareness programme పెట్టడం అనేది చాలా సంతోషకరమైన విషయం. ఎవరైనా సరే హాస్పిటల్స్ అంటే కమర్షియల్ కింద ఉన్న ఈ రోజుల్లో మరి వారు ఈ అవేర్నెస్ ప్రోగ్రాం పెట్టడము, అంతేకాకుండా ఎవరైతే పేదవాళ్ళు ఈ హాస్పిటల్కి వచ్చినా వారికి కన్సెషన్ ఇచ్చి వారికి అన్ని విధాలా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి ఈ హాస్పిటల్ రన్ చేయటం అనేది ఒక సేవాభావకానికి నిదర్శనమైందే ఈ ఐకేర్ హాస్పిటల్ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. మరి ఈ అవేర్నెస్ ప్రోగ్రాంలో ఐ అనేది చాలా ముఖ్యమైనది. మనం ఎన్ని లక్షల కోట్లు సంపాదించామనేది ముఖ్యం కాదు. మనం ఒక ఐని దానం చేసినట్టయితే మన కుటుంబ సభ్యులకు భగవంతుడు అనేది మంచి మార్గాన్ని తీసుకెళ్తాడు, వారి ఆయురారోగ్యాలతో ఉంటారనే ఒక దృఢ విశ్వాసంతో మనం ఎప్పుడైనా సరే ఈ ఐని దానం చేయటం చాలా మంచిది. ఈ ఐని దానం చేయడానికి ప్రతి ఒక్కరం ఇట్లా ముందుకు వచ్చినట్టయితే ఈ దేశంలోనే ఈ చూపు లేని వారు ఉండరు అనే ఒక సంకల్పంతో ఈరోజు I Vasan I care వాళ్ళు పెట్టడం చాలా సంతోషకరం. మరి వారు ఏదైతే వాళ్ళ సంకల్పం ఉందో ఆ సంకల్పానికి మనందరం కూడా తోడై ప్రతి ఒక్కరు చేయూతనిస్తూ ఒక్కొక్కరు ఒక్కొక్క వ్యక్తికి మనం ఎక్స్ప్లెయిన్ చేసినట్టయితే వారి కోరిక నెరవేరుతుంది. భారతదేశంలోనే ఈ చూపు లేని వారు అనేది ఉండరు అనేది నా పర్సనల్ ఒపీనియన్. మరి ఇలాంటి ప్రోగ్రాం చేసిన వాళ్ళ స్టాఫ్ అందరికీ, వారి యాజమాన్యానికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇలాంటి ప్రోగ్రామ్స్ మీరు ముందు ముందు ఎన్ని చేసినా మా వంతు సహాయ సహకారాలు ఉంటాయని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.